హాయ్ అండి, నమస్తే. నేను మీ లలిత. ఈరోజు యుఎస్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. యుఎస్లో నెయ్యి తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి, అసలు పనే కాదు. ఇలా ఒక ప్యాకెట్లో నాలుగు బటర్ స్టిక్స్ ఉంటాయి. అవి పొయ్యి మీద పెట్టుకుని కాసేపు ఆ స్టిక్స్ అన్నీ కరిగేదాకా ఉంచి ఒక రెండు మూడు పొంగులు వస్తాయి. ఆ పొంగులు వచ్చేదాకా మనం దగ్గరుండి చూసుకుంటే అప్పుడు లోలో పెట్టేసుకుని మనం వేరే పనులు కూడా చేసుకోవచ్చు, పక్కన వంట కూడా చేసేసుకోవచ్చు. అసలు ఇంక దాన్ని చూడనే అక్కర్లేదు. ఒక టెన్ మినిట్స్లో నెయ్యి రెడీ అయిపోతుంది. అలా లోలో పెట్టేస్తే అలా కరిగిపోయింది అంతాని. ఇంకొక టూ మినిట్స్ త్రీ మినిట్స్లో మనం స్టవ్ లోలో పెట్టేయచ్చు. మనం ఇండియాలో అయితే కొందరు పాల మీద కొందరు పెరుగు మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టెన్ డేస్కి కానీ వన్ వీక్ కానీ మనం మిక్సీలో వేసుకుని బటర్ చేసుకుని నెయ్యి కాచుకుంటాము. కానీ ఒక్కొక్కసారి ఆ బటర్ రాక చాలా విసుగొచ్చేస్తుంది. చన్నీళ్ళు పోసి వేడి నీళ్ళు పోసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ చేసినా రాదండి ఒక్కొక్కసారి, అంత విసుగొస్తుంది. కానీ ఇక్కడ అలా కాదండి, ఇలా బటర్ కొని తెచ్చుకొని ఇలా నెయ్యి తయారు చేసుకోవడమే. చూసారా, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది, మంచి కలర్ వచ్చేసింది. నెయ్యి ఎప్పుడు కూడానండి మన అనుకున్న కలర్ రావాలంటే ఒక టూ మినిట్స్ స్టవ్ ముందే ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే నెయ్యి స్టవ్ ఆపిన తర్వాత కూడా నెయ్యి మరుగుతుందండి, మీరు గమనించండి. ఈసారి ఆఫ్ చేసేసాను, కానీ మనం అనుకున్న కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం లైట్ కలర్లో ఉండగా ఆఫ్ చేశాను. ఆ వేడికి ఇంకొంచెం మరిగి అది డార్క్ కలర్లో వచ్చేసింది. ఎంత బాగుందో, మాడు కూడా రాలేదు, చాలా తక్కువ వచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.